ఒక నటుడిగా ఆదర్శప్రాయుడు, ఒక భర్తగా ఆదర్శప్రాయుడు, ఒక తండ్రిగా ఇంతమంది సక్సెస్ఫుల్ బిడ్డల్ని కన్నటువంటి ఆదర్శప్రాయుడు, ఒక మినిస్టర్గా చీఫ్ మినిస్టర్గా ఆదర్శప్రాయుడు, ఒక వ్యక్తిగా ఆదర్శప్రాయుడు, ఒక మనిషిగా అంటే ప్రజల యొక్క కష్ట నష్టాలని పట్టించుకున్న వ్యక్తిగా ఆదర్శప్రాయుడు.
అవును.
ఆయన ఆదర్శప్రాయుడు కానిది దేనికి?
అవును.
అందు గురించి తెలుగులో రామారావు గారు అంటే తెలుగు జాతికి రామారావు గారికి ఉండే బంధం అవినాభావ సంబంధం, బొమ్మ బొరుసు, మీరు విడగొట్టలేని బంధం దాన్ని. అలాగే రామారావు గారి పేరుని ఏనాడు చరిత్రలోంచి ఎవరు చెరపలేరు, చెరప సాధ్యం కాదు. ఎంతకాలం? తెలుగు జాతి ఉన్నంత మటుకు.
పాటైనా రాయాలి అని ఎవరికైనా అనిపిస్తుంది కదండి, ప్రతి రచయితకి కూడా. ఆ?
చాలా చక్కని ప్రశ్న వేశారండి, నాకు చాలా ఇష్టమైన ప్రశ్న ఇది. ఎందుకంటే పూర్వకాలం నాడు చెప్తారు, if you are born as a Muslim మక్కాకి ఒక్కసారైనా వెళ్ళిరా, నువ్వు హిందూగా పుట్టినట్లయితే కాశీని ఒక్కసారైనా వెళ్ళి చూడు, నువ్వు సిక్కుగా ఉన్నట్లయితే గురుద్వారాన్ని ఒక్కసారి వెళ్ళి అమృత్సర్ వెళ్ళి చూడు. ఇట్లా మనకు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అట్లాగే ప్రతి రచయితకి ఒక కోరిక ఉంటుందండి.
ఉన్నాయి.
రచయితగా ప్రారంభించినప్పుడు ఒక్క పాటైనా రామారావు గారికి రాస్తే అదృష్టం దొరుకుతుందా, ఇది నా కల.